బీడీ కార్మికుల సమస్యలపై ఈ నెల ఇరవై నాలుగున సిరిసిల్లలో జరిగే బీడీ కార్మిక మహాసభను కార్మికులు విజయవంతం చేయాలని ఏఐటియుసి నాయకులు కడారి రాములు పిలుపునిచ్చారు. శుక్రవారం vemulawada లో సభ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీడీ కార్మికుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు. కార్మికులకు కనీస పెన్షన్ గా ఆరు వేల రూపాయలను ఇవ్వాలని, కార్మికులకు అందుబాటులో ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మించాలని కోరారు. ఇరవై నాలుగున జరిగే సభకు అధిక సంఖ్యలో బీడీ కార్మికులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ఆద్య వేణు, బీడీ కార్మిక సంఘం జిల్లా నాయకురాలు కేవి అనసూర్య, ధర్రా గంగవ్వ, ఎస్కే రేష్మా, శోభ, సామినా, రాధిక, సుల్తానా తదితరులు పాల్గొన్నారు.
ఏఐటిసి ఏఐటిసి బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత. ఒక ప్రాంత మంత్రి అయినటువంటి ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రి గారు ఈ యొక్క ప్రాంతంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈ యొక్క ప్రాంతంలో సిఎస్ రాజేశ్వరరావు కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఈ యొక్క బీడీ కార్మికుల కాలనీలు నిర్మించిన ఈ యొక్క vemulawada ప్రాంతంలో ప్రధానంగా ఈ యొక్క పది సం ఐదు సంవత్సరాలు అయిపోయి పది సంవత్సరాలు కాలంలో ఇవాళ ఎంపీ మన బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రి గారు ఈ యొక్క vemulawada ప్రాంతంలో డబల్ బెడ్రూమ్లో ఎందుకు లోపం జరిగిందని మేము అడుగుతా ఉన్నాం బీడీ కార్మికుల సమస్యల మీద. ఇలా బీడీలో ఒక పెన్షన్లు వేలాది రూపాయలు ఇస్తామని ఇలా బీడీల పెన్షన్లలో లోపం ఎందుకు అయిందని మేము అడుగుతా ఉన్నాం. కనీస పెన్షన్ బీడీ కార్మికులకు ఆరు వేల రూపాయల కనీస పెన్షన్ వాళ్ళకు ఈఎస్ఐ హాస్పిటల్ ఇలా ప్రధానంగా చూస్తే ఇలా ఇక్కడ మన ఒక ఈ బస్సు డిపోకి ఎదురుగా vemulawada లో నిర్వహించినటువంటి బీడీ హాస్పిటల్ను తొలగించి ఇలా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా మహిళలకు బీడీ పరిశ్రమలో పనిచేసే వాళ్ళకు పొగాకు క్యాన్సర్ వ్యాధి వస్తుంది, ఇతర ఇతర ఆరోగ్యరీత్యా మెరుగుపరిచే విధంగా ఉంటుందని పెట్టినటువంటి బీ ఏరియా హాస్పిటల్ను తొలగించి తంగెలపల్లిలో నిర్మిస్తామని బీఆర్ఎస్ పార్టీ తొలగించడం జరిగింది. అక్కడ తంగెలపల్లిలో నిర్మించక ఇలా బీడీ కార్మికులకు ఎంతో ఇబ్బంది జరుగుతూ ఉన్నా ఇలా హాస్పిటల్ పక్షాన నిర్లక్ష్యం వహించింది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ప్రధానంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఈ యొక్క కనీస పెన్షన్ బీడీ కార్మికులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలి. అదేవిధంగా ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్ కూడా సిరిసిల్ల లేకపోతే vemulawada లాంటి ప్రాంతంలో వెంటనే నిర్మించి బీడీ కార్మికులకు న్యాయంగా న్యాయబద్ధమైన ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.